హాయ్ ఫ్రెండ్స్, రైతుల కోసం మీ హసన్, MD hasan. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి మనము రైతులతో విజిట్ చేయడానికి మాట్లాడడానికి వచ్చాం. రైతు చూడండి, ఇంతలా ఎండలో చూడండి మిరప పండియడానికి ఎంత కష్టపడతా ఉన్నాడో. అసలు ఎంత కష్టం అంటే మనం చెప్పడానికి చాలా ఈజీగా ఉంటది, పాటించడానికి చాలా కష్టం. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రైతు పరిస్థితి ఏ విధంగా ఉంటదంటే, ముందు చూస్తే నుయ్యి, వెనక్కి చూస్తే గొయ్యి మాదిరి పెట్టుబడి లేక రకరకాల ఇబ్బంది పడతా ఉంటాడు. వేయకుండా ఉండలేడు, వేస్తే నష్టాలతో బాధపడతా ఉంటాడు. రైతులు కూడా ఆలోచన చేయండి, నష్టాల్లోంచి బయటపడాలంటే ఖచ్చితంగా రైతు పెట్టుబడి తగ్గించాలి, ప్లస్ దానికి తోడుగా వేయడం కూడా తగ్గిస్తే చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఇట్లా రైతు రకరకాల కష్టాలు పడతా ఉంటాడు కాబట్టి రైతు అనేది ప్రతిరోజు నిరంతర ప్రక్రియ కాబట్టి రైతులు మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి.